రాయలసీమ ప్రాంత రైతుల కల నెరవేరే విధంగా కూటమి ప్రభుత్వం కేవలం వంద రోజుల్లో హంద్రీనీవా పనులు పూర్తి చేసి నీరు అందించటం జరిగిందని రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు ఆనందం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం రాయలసీమ ప్రాంతాన్ని రతనాల సీమగా మార్చే విధంగా శరవేగంగా జల ప్రాజెక్టులపై దృష్టి పెట్టింది. రాయలసీమ ప్రాంతానికి జీవనాడిగా మారిన హంద్రీనీవా ద్వారా రాయలసీమను రతనాల సీమగా మార్చే అవకాశం కలిగింది. నందికొట్కూరు నియోజకవర్గం మల్యాల ఎత్తిపోతల పథకం నుంచి హంద్రీనీవా ప్రధాన కాల్వకు నీటిని సీఎం చంద్రబాబు నాయుడు గురువారం విడుదల చేశారు.
కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శాంతాకారం భుజగశయనం పార్వతీ పదే హర హర మహాదేవ. జై బోలో గణేశ మహారాజ్.
సౌండ్ వచ్చి ఆన్ చేసినప్పుడు
ఇట్లా ఎమ్మెల్యే గారు, ఎంపీ.
గ్రీన్ బటన్ మీద
టైం సార్ ఇది.
ఓకే.
అసలు ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ మంత్లో మీ చేతుల మీద ఓపెన్ కావడం ఇదే ఫస్ట్ టైం సార్. రైతులకు అందరికీ ఇది శుభదినం సార్.
సార్, స్టాఫ్తో ఒక ఫోటో అడుగుతాను.
నాకు ఓట పెట్టిన కాబట్టి నీ పంట సార్, నేను ఎక్కడైనా
హంద్రీనీవా వద్ద జలహారతి సమర్పించి గంగమ్మకు చీరేసారే సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈశ్వరీకం సర్వభూతానాం తాం శ్రీగంధాం ధారయామి కరుణామరణీం సువర్ణరజేతస్వయాం తాం మహావహ జాత పద్మవర్ణాం తామినాపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలం శ్రియం లోకే దేవదుష్టావతపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోదవీవః తస్య బలాని తపసా నదంతు మాయాంతరాయాస్య భాగ్యా అలక్ష్మీః ఉభయలక్ష్మీర్జయలక్ష్మీర్ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోపాయమపేతము కరైర్వహంతే కమలాసంస్థా ప్రణయత్రాం భజేయమంబాం జగదీశ్వరీం చ సర్వ.
మూడు వందల నలభై త్రీ ఫార్టీ
పన్నెండు మూడు ముప్పై ఆరు, నాలుగు వేల రెండు వందలు కాబట్టి మూడు వేల ఎనిమిది వందలు పోతాయి.
మూడు వేలు. ఇంతకుముందు రెండు వేల ఒక్క వంద వదిలేవాళ్ళు. అంటే పంపులు ఉన్నాయి కానీ మనం చాలా.
పంపింగ్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని సీఎం చంద్రబాబు పరిశీలించారు. శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి సీమ జిల్లాలకు వివిధ కాలువల ద్వారా రిజర్వాయర్లకు సక్రమంగా విడుదల చేయాల్సి ఉంటుందని తెలిపారు. భూగర్భ జలాలు పెంచాల్సిన అవసరం ఉంటుందన్నారు. తిరుపతి వద్ద గాలేరు నగరి, హంద్రినీవా, సోమశిల, స్వర్ణముఖి కలసేవ ప్రణాళికలు తయారు చేయాలని కోరారు. సీఎం చంద్రబాబు వెంట రాష్ట్ర మంత్రులు నిమ్మల రామనాయుడు, పయ్యావుల కేశవ్, బీసీ జనార్దన్ రెడ్డి, ఎన్ఎండి ఫారూక్, ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్లు ఇక్కడ బయలుదేరి నేరుగా చిత్తూరుకి వెళ్తుంది, ఇంకో పక్క కుప్పానికి వెళ్తుంది. ఇంత దూరం ఉండే ప్రాజెక్ట్ ఎక్కడా లేదు. కానీ ఈరోజు మీరు చూస్తే నేను ముఖ్యమంత్రి అవుతానే కాలువలు వెడల్పు చేయకపోతే చివరి భూములకు నీళ్లు పోవనే ఉద్దేశంతో మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వంద రోజుల్లో పనులు పూర్తి చేసి ఈరోజు పంపులు ఆన్ చేశాను. పది పదహైదు రోజుల్లో చివరి వరకు నీళ్లిచ్చి అన్ని చెరువులు నింపే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది పూర్తయితే దగ్గర దగ్గర మీరు ఒక్కసారి చూస్తే ఆరు లక్షల ఎకరాలకు సాగునీరిచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఈ పార్టీకి రాయలసీమ పైన ఉండే కమిట్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చాలా మంది అన్నారు ఈ తక్కువ సమయంలో మేము చేయలేమంటే కాదు, చేసి తీరాలని. ఈరోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ ఆఫ్ వాటర్ అంటే దగ్గర దగ్గర నాలుగు టీఎంసీ నీళ్లు ఈ కాలువ ద్వారా తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. అది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. ముందుకి ఇప్పటికి డబల్ అయింది, రెండింతలు పెరిగింది. నలభై టీఎంసీ నీళ్లు తీసుకుపోయేదానికి ఏదైతే హక్కు కల్పించిందో దాన్ని తీసుకుపోయే అవకాశం వచ్చింది. రైతు కోసం నేను చేసిన సంకల్పానికి మీరందరూ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. Great job and big congratulations అని చెప్పి అందరినీ అభినందిస్తున్నా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.